రానున్న రోజుల్లో మరింతగా విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రకటించారు. విద్యుత్ ఛార్జీలు పెంచకుండా వీలైతే తగ్గిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని పదిహేను నెలల్లో నిలబెట్టుకున్నామన్నారు. జగన్ పెంచిన ట్రూ అప్ ఛార్జీని ట్రూ డౌన్ చేసే దిశగా కార్యాచరణ రూపొందిస్తున్నట్లు వెల్లడించారు. ఇప్పుడు యూనిట్కు పదమూడు పైసలు చొప్పున తగ్గించిన ఛార్జీలే కాకుండా భవిష్యత్తులో మరింత తగ్గించే దిశగా ప్రణాళికలు చేస్తున్నట్లు స్పష్టం చేశారు. నవంబర్ నుంచి యూనిట్కు పదమూడు పైసల మేర విద్యుత్ ఛార్జీలు తగ్గనున్నాయన్నారు.
ఛార్జీల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి తగ్గిస్తామని ఆ రోజు మాటిచ్చాం. ఆ దశగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేస్తా ఉంది. దాదాపు పద్దెనిమిది వేల కోట్ల పైన ట్రూఅప్ ఛార్జెస్ భారాన్ని ప్రజలపైన జగన్ ప్రభుత్వం మోపడం జరిగింది. తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాని ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చేసి దాదాపు రేపు నవంబర్ నుంచి ప్రతి యూనిట్ కూడా పదమూడు పైసలు తగ్గించే దశగా ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. రేపు నవంబర్ నుంచి బిల్లులో తగ్గిస్తాము. మీ అందరికి తెలియంది కాదు, అతని టైంలో, జగన్ ప్రభుత్వం టైంలో తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. సంవత్సరాలు విద్యుత్ వ్యవస్థని వ్యవస్థను మొత్తం కూడా సర్వనాశనం చేశాడు. దాదాపు కోటి ఇరవై లక్షల పైన విద్యుత్ వ్యవస్థని అప్పుల ఊబిలోకి దింపేశాడు. అది కాకుండా ఈ ట్రూఅప్ ఛార్జీలు మొత్తతోటి ప్రజలపైన విపరీతంగా వేయటం జరిగిందనమాట. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదమూడు రూపాయలు పదమూడు పైసలు తగ్గించాలని చెప్పి నిర్ణయించుకొని
అంటే భవిష్యత్తులో పదమూడు పైసలు ఇంకా తగ్గే అవకాశం.
ఇంకా తగ్గాలి, తగ్గే దశగానే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మా పదమూడు పైసలు కాదు, రాబోయే రోజులు ఇంకా తగ్గాలి. పవర్ బిల్స్ ప్రజల మీద భారం తగ్గాలి, ఇండస్ట్రీస్ కూడా తగ్గాలి. మనం క్వాలిటీ పవర్ ఇవ్వాలి, తక్కువ రేటుకి ఇవ్వాలి. ఈ తగ్గు ఇవ్వడం వల్ల జనానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్లస్ మన రాష్ట్రానికి ఇండస్ట్రీస్ కూడా రావటానికి చూ మన కళ్ళు చూస్తూ ఉంటాయి. చిన్న చిన్న పిండి మరలు ఇట్లాంటివి ఆడించుకునే వాళ్ళు కూడా ట్రూఅప్ ఛార్జెస్ భారాన్ని పడి విపరీతంగా నష్టపోయారు. వీటిని తగ్గించే దశగానే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.